ఓం శాంతి. ఈరోజు తేదీ జనవరి 8, 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి శ్రీమతం మీకు 21 జన్మల సుఖాన్ని ఇస్తుంది. ఇంతటి అతీతమైన మతాన్ని తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. మీరు శ్రీమతంపై నడుస్తూ ఉండండి. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, తమకు తాము రాజ్య తిలకమును ఇచ్చుకునేందుకు సహజ పురుషార్థం ఏమిటి? జవాబు: 1, తమకు తాము రాజ్య తిలకాన్ని ఇచ్చుకునేందుకు తండ్రి శిక్షణలు ఏవైతే లభిస్తాయో వాటిపై బాగా నడవండి. ఇందులో ఆశీర్వాదము లేక కృప యొక్క మాటేమీ లేదు. 2, ఫాలో ఫాదర్ చేయండి, ఇతరుల్ని చూడకండి. మన్మనా భవ. దీనితో స్వయానికి స్వయమే తిలకము లభిస్తుంది. చదువు మరియు స్మృతి యాత్రతోనే మీరు బికారి నుండి రాకుమారినిగా తయారవుతారు. ఈరోజు పాట ఓం నమ శివాయ. ఓం శాంతి. తండ్రి మరియు దాదా ఓం శాంతి అని అన్నప్పుడు వారు 2 సార్లు కూడా అనవచ్చు. ఎందుకంటే ఇద్దరూ ఒకరిలోనే ఉన్నారు. ఒకరు అవ్యక్తము, మరొకరు వ్యక్తము. ఇద్దరూ కలిసే ఉన్నారు. ఇద్దరి ఓం శాంతి అనే శబ్దం కలిసి కూడా ఉండవచ్చు, వేరువేరుగా కూడా ఉండవచ్చు. ఇది ఒక అద్భుతం. ప్రపంచంలోని వారెవ్వరికి పరంపిత పరమాత్మ ఇతని శరీరంలో కూర్చొని జ్ఞానాన్ని వినిపిస్తున్నారని తెలియదు. ఇది ఎక్కడా వ్రాయబడి లేదు. తండ్రి కల్ప పూర్వం కూడా చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. నేను ఈ సాధారణ తనువులో ఎన్నో జన్మల అంతిమంలో వీరిలోకి ప్రవేశిస్తాను, ఇతని ఆధారాన్ని తీసుకుంటాను. గీతలో ఇలాంటివి కొన్ని కొన్ని వాక్యాలు కూడా ఉన్నాయి. వాటిలో కొన్ని సత్యమైనవి కూడా ఉన్నాయి. నేను అనేక జన్మల అంతిమంలో ప్రవేశిస్తాను, వీరి వానప్రస్థ అవస్థలో ఉన్నప్పుడు ప్రవేశిస్తాను అన్న ఈ అక్షరాలు సత్యమైనవి. ఇతని విషయంలో ఇలా అనటం సరిగ్గా వర్తిస్తుంది. మొట్టమొదట సత్యుగంలో జన్మ కూడా ఇతనిదే జరుగుతుంది. మళ్ళీ చివరిలో వానప్రస్థలో ఉన్నారు. ఇతనిలోనే తండ్రి ప్రవేశిస్తారు.
తాను ఎన్ని పునర్జన్మలు తీసుకున్నారు అన్నది అతనికి తెలియదు అని వీరి విషయంలోనే తండ్రి అంటారు. శాస్త్రాలలో 84 లక్షల పునర్జన్మలు అని వ్రాసేశారు. అదంతా భక్తి మార్గం. దీనిని భక్తి సంప్రదాయము అని అంటారు. జ్ఞానకాండము వేరు, భక్తి కాండము వేరు. భక్తి చేస్తూ చేస్తూ కిందకు దిగుతూనే వస్తారు. ఈ జ్ఞానమైతే ఒకేసారి లభిస్తుంది. తండ్రి సర్వులకు సద్గతిని ఇచ్చేందుకు ఒకేసారి వస్తారు. బాబా వచ్చి భవిష్యత్తు కొరకు అందరి ప్రాలబ్ధాన్ని ఒకేసారి తయారు చేస్తారు. మీరు చదివేదే భవిష్య కొత్త ప్రపంచం కొరకు. తండ్రి వచ్చేదే కొత్త రాజధానిని స్థాపించేందుకు. అందుకే దీనిని రాజ్యయోగము అని అంటారు. దీనికి చాలా మహత్వం ఉంది. భారత్ యొక్క ప్రాచీన రాజయోగాన్ని ఎవరైనా నేర్పిస్తే బావుండును అని కోరుకుంటారు. కానీ ఈ రోజుల్లో ఈ సన్యాసులు విదేశాలకు వెళ్ళి మేము ప్రాచీన రాజయోగాన్ని నేర్పించేందుకు వచ్చాము అని అంటారు. అప్పుడు వారు కూడా మేము నేర్చుకోవాలి అని అనుకుంటారు. ఎందుకంటే యోగముతోనే ప్యారడైజ్ స్థాపన అయ్యింది అని అనుకుంటారు. తండ్రి అర్థం చేయిస్తారు, యోగ బలంతో మీరు ప్యారడైజ్కి అధిపతులుగా అవుతారు. ప్యారడైజ్ను స్థాపన చేసిందే తండ్రి. ఎలా స్థాపన చేస్తారు అన్నది తెలియదు. ఈ రాజయోగాన్ని ఆత్మిక తండ్రియే నేర్పిస్తారు. దేహదారులెవరూ కూడా మానవులెవ్వరికీ నేర్పించలేరు. ఈ రోజుల్లో కల్తీ, అవినీతి అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకే తండ్రి అంటున్నారు, నేను పతితుల్ని పావనంగా చేసేవాడు. తప్పకుండా మళ్ళీ పతితులుగా చేసేవారు కూడా ఎవరో ఉంటారు. ఇప్పుడు మీరే జడ్జి చెయ్యండి, తప్పకుండా ఇలాగే ఉంటుంది కదా. నేను వచ్చి సర్వ వేద శాస్త్రాలు మొదలైన వాటి సారాన్ని వినిపిస్తాను. జ్ఞానము ద్వారా మీకు 21 జన్మల సుఖం లభిస్తుంది. భక్తి మార్గంలో అల్పకాలికమైన క్షణభంగురమైన సుఖం ఉంటుంది. ఇది 21 తరాల సుఖం. దీనిని తండ్రియే ఇస్తారు. తండ్రి మీకు సద్గతినిచ్చేందుకు ఏ శ్రీమతంనైతే ఇస్తారో అది అన్నిటికన్నా అతీతమైనది. ఈ తండ్రి అందరి హృదయాలను తీసుకునేవారు. అక్కడ జడమైన దిల్వాడా మందిరం ఉన్నట్లుగా ఇక్కడ ఇది చైతన్య దిల్వాడా మందిరం.
మీ కర్తవ్యం యొక్క చిత్రాలు చాలా యాక్యురేట్గా తయారయ్యాయి. ఈ సమయంలో మీ కర్తవ్యం నడుస్తుంది. సర్వుల సద్గతిని చేసేవారు, సర్వుల దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇచ్చేవారైన దిల్వాడా తండ్రి దొరికారు. ఎంతో ఉన్నతాతి ఉన్నతమైన వారిగా వారి మహిమ ఉంది. ఉన్నతాతి ఉన్నతమైనది భగవంతుడైన శివుని యొక్క మహిమ. చిత్రాలలో శంకరుడు మొదలైన వారి ఎదురుగా కూడా శివుని చిత్రాన్ని చూపించారు. వాస్తవానికి దేవతల ముందు శివుని చిత్రాన్ని ఉంచడం నిషేధం. ఎందుకంటే దేవతలు భక్తి చెయ్యరు, భక్తిని దేవతలు చెయ్యరు, అలాగే సన్యాసులు చేయలేరు. వారు బ్రహ్మ జ్ఞానులు, తత్వజ్ఞానులు. ఈ ఆకాశ తత్వం ఎటువంటిదో ఆ బ్రహ్మతత్వం కూడా అటువంటిదే. వారు తండ్రినైతే స్మృతి చెయ్యరు, అలాగే వారికి ఈ మహామంత్రం కూడా లభించదు. ఈ మహామంత్రాన్ని తండ్రియే వచ్చి సంగం యుగంలో ఇస్తారు. సర్వుల సద్గతిదాత అయిన తండ్రి ఒకేసారి వచ్చి మన్మనా భవ అనే మంత్రాన్ని ఇస్తారు. తండ్రి అంటారు, పిల్లలు దేహ సహితంగా దేహపు సర్వధర్మాలని త్యాజించి స్వయాన్ని అశరీరి ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి. ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. రావణ రాజ్యం కారణంగా మీరందరూ దేహాభిమానులుగా అయ్యారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని ఆత్మాభిమానులుగా తయారు చేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే ఆత్మలో మలినాలు ఏవైతే చేరాయో అవి తొలగిపోతాయి. సతో ప్రధానం నుండి సతోలోకి రావడంతో కలలైతే తగ్గిపోతాయి కదా. బంగారానికి కలలు కూడా తగ్గుతుంది కదా, నాణ్యత అనేది ఉంటుంది. ఇప్పుడైతే కలియుగం అంతిమంలో బంగారం చూసేందుకు కూడా కనిపించదు. సత్యుగంలోనైతే బంగారు మహళ్ళు ఉంటాయి. ఎంత తేడా అయితే ఉంది, రాత్రికి పగలకి ఉన్నంత తేడా ఉంది. దాని పేరే స్వర్ణయుగ ప్రపంచం. అక్కడ ఇటుకలు రాళ్లతో పని అనేదే ఉండదు. అక్కడ భవనాలు తయారైతే అందులో కూడా బంగారం వెండి తప్ప ఇంకే చెత్త చెదారం ఉండదు.
అక్కడ సైన్స్తో చాలా సుఖం ఉంటుంది. ఇది కూడా డ్రామాలో తయారై ఉంది. ఈ సమయంలో సైన్స్ గర్వితాలు ఉన్నాయి. సత్యుగంలో వారిని గర్వితలు అని అనరు. అక్కడైతే సైన్స్తో మీకు సుఖం లభిస్తుంది. ఇక్కడ ఉన్నది అల్పకాలిక సుఖం. మళ్ళీ సైన్స్తోనే చాలా భారీ దుఃఖం కూడా లభిస్తుంది. బాంబులు మొదలైనవన్నీ వినాశనం కొరకు తయారు చేస్తూనే ఉంటారు. బాంబులు తయారు చేయవద్దని ఇతరులకు చెప్తారు, కానీ స్వయం తయారు చేస్తూనే ఉంటారు. ఈ బాంబుల ద్వారా తమ మృత్యువే జరుగుతుందని తెలిసి కూడా అయినా తయారు చేస్తూనే ఉంటారు. అంటే వారి బుద్ధి హతమార్చబడిందనే కదా. ఇదంతా డ్రామాలో నిశ్చితమై ఉంది. వారు అవి తయారు చేయకుండా ఉండలేరు. ఈ బాంబుల ద్వారా తమ మృత్యువే జరుగుతుందని మనుష్యులు భావిస్తారు. కానీ ఎవరు ప్రేరేపిస్తున్నారు అన్నది తెలియదు. మేము తయారు చేయకుండా ఉండలేము అని అంటారు. తప్పకుండా తయారు చేయవలసే ఉంటుంది. వినాశనం కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. ఎవరు ఎన్ని శాంతి పురస్కారాలను ఇచ్చినా కానీ శాంతిని స్థాపన చేసేది అయితే ఒక్క తండ్రియే. శాంతి సాగరుడైన తండ్రియే శాంతి, సుఖము, పవిత్రతల వారసత్వాన్ని ఇస్తారు. సత్యుగంలో ఉన్నది అనంతమైన సంపద. అక్కడైతే పాల నదులు ప్రవహిస్తాయి. విష్ణువును క్షీరసాగరంలో చూపిస్తారు. ఈ విధంగా పోల్చడం జరుగుతుంది. క్షీరసాగరం ఎక్కడ, ఈ విషయ సాగరం ఎక్కడ? భక్తి మార్గంలో ఒక కొలను వంటిది తయారు చేసి అందులో రాయి పైన విష్ణువుని పడుకోబెడతారు. భక్తిలో ఎంతో ఖర్చు చేస్తారు. సమయాన్ని, ధనాన్ని ఎంతగా వృధా చేస్తారు. దేవీల మూర్తులను ఎంత ఖర్చు పెట్టి తయారు చేస్తారు. మళ్ళీ సముద్రంలో ముంచేస్తారు. అంటే ధనం వృధా అయినట్లే కదా. ఇది బొమ్మల పూజ. ఎవరి కర్తవ్యం గురించి ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీరు ఎవరి మందిరంలోకి వెళ్ళినా మీకు ప్రతి ఒక్కరి కర్తవ్యం గురించి తెలుసు. పిల్లలు ఎక్కడికి వెళ్ళకూడదని అవరోధం ఏదీ లేదు. ఇంతకు ముందైతే ఏమీ తెలియకుండా వెళ్ళేవారు. ఇప్పుడు వివేకవంతులుగా అయ్యి వెళ్తారు. మాకు వీరి 84 జన్మల గురించి తెలుసు అని మీరంటారు. భారతవాసులకైతే శ్రీకృష్ణుడి యొక్క జన్మల గురించి కూడా తెలియదు.
మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉంది. జ్ఞానమే సంపాదనకు ఆధారం. వేద శాస్త్రాలు మొదలైన వాటిలో ఎటువంటి లక్ష్యము ఉద్దేశము లేదు. స్కూల్లో ఎల్లప్పుడూ లక్ష్యము ఉద్దేశమైతే ఉంటుంది. ఈ చదువుతో మీరు ఎంత షావుకారులుగా అవుతారు. జ్ఞానము ద్వారా సద్గతి లభిస్తుంది. ఈ జ్ఞానము ద్వారా మీరు ధనవంతులుగా అవుతారు. మీరు ఏ మందిరంలోకి వెళ్ళినా అది ఎవరి స్మృతి చిహ్నము అనేది వెంటనే అర్థం చేసుకుంటారు. ఉదాహరణకు దిల్వాడా మందిరం ఉంది. అది జడమైనది, ఇది చైతన్యమైనది. ఇక్కడ వృక్షంలో ఎలా చూపించారో సరిగ్గా అదే విధంగా మందిరం తయారు చేయబడింది. కింద తపస్సులో కూర్చున్నారు, పైన కప్పు పైన స్వర్గమంతా ఉంది. చాలా ఖర్చుతో తయారు చేశారు. ఇక్కడైతే ఏమీ లేదు. భారత్ 100% సంపన్నంగా పావనంగా ఉండేది. ఇప్పుడు 100% దివాలా తీసి పతితంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అందరూ వికారాల ద్వారా జన్మనిస్తారు. అక్కడ అశుద్ధి అనే మాటే లేదు. గరుడ పురాణంలో భయంకరమైన విషయాలను మనుషులు కాస్త బాగుపడాలనే ఉద్దేశంతో వ్రాసారు. కానీ డ్రామాలో మనుషులు బాగుపడేదే లేదు. ఇప్పుడు ఈశ్వరీయ స్థాపన జరుగుతుంది. ఈశ్వరుడే స్వర్గ స్థాపన చేస్తారు కదా, వారిని హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు. తండ్రి అర్థం చేయించారు. అక్కడ సైన్యం ఎవరైతే యుద్ధం చేస్తారో వారంతా రాజు రాణుల కొరకే చేస్తారు. ఇక్కడ మీరు స్వయం కొరకే మాయపై విజయాన్ని పొందుతారు. ఎంత చేస్తే అంత పొందుతారు. మీరు ప్రతి ఒక్కరూ మీ తనువు, మనస్సు, ధనములను భారత్ను స్వర్గంగా తయారు చేయటానికి ఉపయోగించవలసి ఉంటుంది. ఎంత చేస్తే అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇక్కడ ఉండేదైతే ఏమీ లేదు. కొందరి ధనము ధూళిలో కలిసిపోతుంది అని ఈ సమయం గురించే గాయనం చేస్తారు. ఇప్పుడు తండ్రి మీకు రాజ్య భాగ్యాన్ని ఇవ్వటానికి వచ్చి ఉన్నారు. ఇప్పుడు తనువు, మనస్సు, ధనం అన్నిటినీ ఇందులో పెట్టండి అని చెప్తారు.
బ్రహ్మ తన సర్వస్వాన్ని అర్పణ చేశారు కదా. ఇతడిని మహాదాని అని అంటారు. వినాశీ ధనాన్ని దానం చేస్తారు కదా, అలాగే అవినాశీ ధనాన్ని కూడా దానం చేయవలసి ఉంటుంది. ఎవరు ఎంత దానం చేస్తే అంత. ప్రసిద్ధమైన దాతలు ఎవరైనా ఉంటే వారిని ఫలానా అతను చాలా గొప్ప మహాదాని అని అంటారు. వారి పేరైతే ప్రసిద్ధి అవుతుంది కదా. వారు ఇండైరెక్ట్గా ఈశ్వరార్థం చేస్తారు. రాజ్యమేమీ స్థాపన అవ్వదు. ఇప్పుడైతే రాజ్య స్థాపన జరుగుతుంది. అందుకే పూర్తిగా మహాదానులుగా అవ్వాలి. భక్తి మార్గంలో మేము బలిహారం అయిపోతాము అని పాడుతారు కూడా. ఇందులో ఖర్చేమీ లేదు. ప్రభుత్వానికి ఎంత ఖర్చు అవుతుంది? ఇక్కడ మీరు ఏదైతే చేస్తారో అదంతా మీకోసమే. ఇకపై అష్టరత్నాల మాలలోకైనా రండి, లేక 108 మాలలోకైనా రండి, లేక 16,108 మాలలోకైనా రండి. పాస్ విత్ ఆనర్గా అవ్వాలి. కర్మాతీత అవస్థను పొంది ఇక ఏ శిక్ష అనుభవించవలసిన అవసరం లేనంతటి యోగాన్ని సంపాదించుకోండి. మీరందరూ యోధులు. మీ యుద్ధం రావణుడితో ఉంది, మనుష్యులెవ్వరితోనూ కాదు. పాస్ అవ్వని కారణంగా 2 కళలు తగ్గిపోతాయి. త్రేతాను 2 కళలు తగ్గిన స్వర్గము అని అంటారు. తండ్రిని పూర్తిగా ఫాలో చేసేందుకు పురుషార్థమైతే చెయ్యాలి కదా. ఇందులో మనస్సు బుద్ధితో సమర్పణ అవ్వవలసి ఉంటుంది. బాబా ఈ సర్వస్వము మీదే అని అంటారు. బాబా అంటారు, దీనిని సేవలో పెట్టండి. నేను మీకు ఏ డైరెక్షన్లు అయితే ఇస్తానో ఆ కార్యం చెయ్యండి. యూనివర్సిటీని తెరవండి, సెంటర్ తెరవండి, అనేకుల కళ్యాణం జరుగుతుంది. కేవలం తండ్రిని స్మృతి చెయ్యండి మరియు వారసత్వాన్ని తీసుకోండి అనే ఈ సందేశాన్ని ఇవ్వండి. మెసెంజర్, సందేశకులు అని పిల్లలైన మిమ్మల్నే అంటారు. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి, మీకు జీవన్ముక్తి లభిస్తుంది అని తండ్రి ఈ బ్రహ్మ ద్వారా చెప్తున్నారని అందరికీ సందేశాన్ని ఇవ్వండి. ఇప్పుడు ఉన్నది జీవన బంధనము, తర్వాత జీవన ముక్తి ఉంటుంది. తండ్రి అంటారు, నేను భారత్లోకే వస్తాను. ఈ డ్రామా అనాదిగా తయారు చేయబడి ఉంది.
ఎప్పుడు తయారయ్యింది, ఎప్పుడు పూర్తవుతుంది? ఈ ప్రశ్న తలెత్తలేదు. ఈ డ్రామా అయితే అనాదిగా నడుస్తూనే ఉంటుంది. ఆత్మ ఎంత చిన్న బిందువు, అందులో ఈ అవినాశి పాత్ర నిశ్చితమై ఉంది. ఇవి ఎంతటి గుహ్యమైన విషయాలు. ఆత్మ నక్షత్రం వలె చిన్న బిందువు. మాతలు కూడా మస్తకంలో బిందువు పెట్టుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థంతో మీకు మీరే రాజ్య తిలకాన్ని దిద్దుకుంటున్నారు. మీరు తండ్రి శిక్షణలపై బాగా నడిచినట్లయితే మీకు మీరే రాజ్య తిలకాన్ని ఇచ్చుకున్నట్లు అవుతుంది. ఇందులో ఆశీర్వాదము, కృప ఏమీ లేదు. మీకు మీరే రాజ్య తిలకాన్ని దిద్దుకుంటారు. వాస్తవానికి ఇది రాజ్య తిలకం. తండ్రిని ఫాలో చేసి పురుషార్థం చెయ్యాలి, ఇతరులను చూడకూడదు. ఇది మన్మనాభవ. దీనితో మీ అంతటి మీకే తిలకం లభిస్తుంది. తండ్రి ఇవ్వరు. ఇది ఉన్నదే రాజయోగం. మీరు బికారి నుండి రాకుమారునిగా అవుతారు. మరి ఎంత మంచి పురుషార్థం చెయ్యాలి. అంతేకాక వీరిని కూడా ఫాలో చేయాలి. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. చదువు ద్వారా సంపాదన జరుగుతుంది. ఎంతెంత యోగం ఉంటుందో అంతగా ధారణ ఉంటుంది. యోగంలోనే శ్రమ ఉంది. అందుకే భారత్ యొక్క రాజయోగం గాయనం చేయబడింది. ఇకపోతే గంగా స్నానాలు చేస్తూ చేస్తూ మొత్తం ఆయుష్ అంతా గడిచిపోయినా పావనంగా అవ్వలేరు. భక్తి మార్గంలో ఈశ్వరార్థం పేదలకు ఇస్తారు. కానీ ఇక్కడ స్వయంగా ఈశ్వరుడే వచ్చి పేదవారికి విశ్వరాజ్యాన్ని ఇస్తారు. పేదల పాలిట పెన్నిది కదా. 100% సంపన్నంగా ఉన్న భారత్ ఇప్పుడు 100% దివాలా తీసింది. దానం ఎల్లప్పుడూ పేదవారికే ఇవ్వటం జరుగుతుంది. తండ్రి ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. ఇటువంటి తండ్రిని నిందిస్తారు. బాబా అంటారు, ఇలా ఎప్పుడైతే గ్లాని చేస్తారో అప్పుడు నేను రావాల్సి ఉంటుంది. ఇది కూడా డ్రామాలో తయారయ్యింది. వీరు తండ్రి కూడా, టీచర్ కూడా. సిక్కు ధర్మం వారు సద్గురు అకాల్ అని అంటారు. మిగిలిన భక్తి మార్గపు గురువులైతే ఎంతోమంది ఉన్నారు. అకాలుడికి కేవలం ఈ ఆసనమే లభిస్తుంది. పిల్లలైన మీ ఆసనాన్ని కూడా ఉపయోగిస్తారు. నేను ఇతనిలో ప్రవేశించి అందరి కళ్యాణం చేస్తాను అని అంటారు. ఈ సమయంలో ఇతని పాత్ర ఇది.
ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. కొత్త వారెవరూ అర్థం చేసుకోలేరు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. 1. అవినాశి జ్ఞాన ధనాన్ని దానం చేసి మహాదానులుగా అవ్వాలి. ఏ విధంగా బ్రహ్మబాబా తన సర్వస్వాన్ని ఇందులో సమర్పించారో అలాగే తండ్రిని ఫాలో చేసి రాజ్యంలో ఉన్నత పదవి పొందాలి. 2. శిక్షల నుండి రక్షించుకునేందుకు ఎటువంటి యోగాన్ని సంపాదించుకోవాలంటే ఇక కర్మాతీత అవస్థను పొందాలి. పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు పూర్తి పూర్తి పురుషార్థం చేయాలి. ఇతరుల్ని చూడకూడదు. బాబా ఈరోజు వరదానమిస్తున్నారు. బ్రహ్మబాబా సమానంగా అలసట లేనివారిగా కండి. కఠినమైన నియమాల మరియు దృఢ సంకల్పము ద్వారా నిర్లక్ష్యాన్ని సమాప్తం చేసే బ్రహ్మబాబా సమానంగా అలసట లేనివారిగా కండి. బాబా విస్తారం చెప్తున్నారు. బ్రహ్మబాబా సమానంగా అలసట లేనివారిగా అయ్యేందుకు నిర్లక్ష్యాన్ని సమాప్తం చెయ్యండి. దీని కొరకు ఏదైనా కఠినమైన నియమాన్ని తయారు చేసుకోండి. దృఢ సంకల్పం చెయ్యండి. అటెన్షన్ రూపీ కాపలాదారుడు సదా అలర్ట్గా ఉన్నట్లయితే నిర్లక్ష్యం సమాప్తమైపోతుంది. మొదట స్వయంపై కృషి చెయ్యండి, ఆ తర్వాత సేవలో కృషి చెయ్యండి. అప్పుడు ధరణి పరివర్తన అవుతుంది. ఇప్పుడు కేవలం చేసేద్దాం, అయిపోతుంది అన్న ఈ విశ్రాంతితో కూడిన సంకల్పాలు డెవలప్ను పొందలేదు. చెయ్యాల్సిందే అన్న ఈ స్లోగన్ మస్తకంలో గుర్తున్నట్లయితే పరివర్తన అయిపోతుంది. స్లోగన్: సమర్థ మాటలకు గుర్తు ఏమిటంటే ఆ మాటల్లో ఆత్మిక భావము మరియు శుభ భావన ఉండాలి. మీ శక్తిశాలి మనస ద్వారా సకాశిచ్చే సేవ చేయండి. ఎంతెంతగా సమయం సమీపంగా వస్తూ ఉందో అంతగానే వ్యర్థ సంకల్పాలు కూడా పెరుగుతున్నాయి. కానీ ఇవి సమాప్తమయ్యేందుకు బయటకు వస్తున్నాయి. వాటి పని రావటము మరియు మీ పని ఎగిరే కళ ద్వారా సకాష్ ద్వారా పరివర్తన చేయటం. గాబరా పడకండి, వాటి సెగలోకి రాకండి. ఓం శాంతి.